Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Khammam లో ఉన్న Mukunda jewellers లో ఉన్నామండి. Mukunda లో మీ అందరికీ తెలుసు కదా, ప్యూర్ 916 హాల్మార్క్ gold jewellery ఉంటుంది. మనం ఇక్కడ ఏది పర్చేస్ చేసుకున్నా కూడా ఫ్యాక్టరీ అవుట్లెట్ ప్రైస్లోనే పర్చేస్ చేసుకోవచ్చండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ బయట మార్కెట్తో కంపేర్ చేస్తే చాలా చాలా లెస్ వేస్టేజెస్ ఉంటుంది. 2% నుంచి కూడా 12% వరకు మాత్రమే ఉంటుంది. అలాగే మేకింగ్ ఛార్జ్ కూడా ఏమీ ఉండదండి.
అలాగే ఈ ఫిబ్రవరి 9th, 10th and 11th foundation day సందర్భంగా అయితే కస్టమర్స్ కోసం స్పెషల్ thanks చెప్తూ ఒక గ్రాటిట్యూడ్ సేల్ అయితే పెడుతున్నారండి. అదేంటి అంటే ఆల్రెడీ 2 to 12% కదండి మీకు వేస్టేజ్ వచ్చి, దాని మీద ఫ్లాట్ 50% అయితే వస్తుంది.
ఈరోజు వీడియోలో మీకు స్పెషల్గా డిఫరెంట్గా ఉండే earrings collection share చేస్తున్నాము. ఇంకేమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఒక చిన్న బెల్ బటన్ ఉంటుంది, ఆ బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసేయండి. earrings చూసేద్దాం. ఫస్ట్ ఒక బ్యూటిఫుల్ జుమ్కాస్ అండి. బుట్టలు వచ్చి మనకి కింద చైన్స్ ప్యాటర్న్ లాగా వస్తుంది. అండ్ ఇక్కడ చూసినట్లయితే ఆ ప్యాటర్న్ అనేది చిన్న సైజు నుంచి హైట్ అనేది ఇంక్రీజ్ అవుతూ వెళ్తుందండి. కింద వచ్చి ఇలా మనకి బ్యూటిఫుల్గా బీడ్స్ హైలైట్ చేస్తారు, విత్ పర్ల్ హ్యాంగింగ్ వస్తుంది. అండ్ ఈ బుట్టలు వచ్చేటప్పటికి మనకి 8.9 గ్రామ్స్ వెయిట్లో వస్తాయండి. మిడిల్లో కూడా మనకి ఇలా చక్కగా ఒక బీడ్ అనేది హైలైట్ చేస్తారు. ఎమరాల్డ్ బీడ్ వస్తుంది, అది కట్ వస్తుందండి ఆ బీడ్ మొత్తం కూడా. పైన మనకి స్టడ్ వచ్చేటప్పటికి ఒక లీఫ్ ప్యాటర్న్. చాలా లెంత్ వస్తాయండి earrings కూడా. మనం డిజైనర్ శారీస్ కానీ లాంగ్ ఫ్రాక్స్ అలా వేర్ చేసినప్పుడు ఇలాంటి జుమ్కాస్ చాలా చాలా బాగుంటాయి అన్నమాట. వీటిలో నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉంటాయండి. జస్ట్ ఈరోజు మీకు కొన్ని శాంపిల్స్ మాత్రం షేర్ చేస్తున్నాము. అలాగే ట్రెండీగా ఉండే కలెక్షన్స్, ట్రెడిషనల్గా ఉండేవి, డైలీ యూస్ చేసుకునేవి అన్నీ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్లో ఉంటుంది. మీకు ఏ ఐటెం కావాలి అన్నా స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతుందండి, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి నవరత్నం కాంబినేషన్లో ఒక బ్యూటిఫుల్ స్టడ్స్ అండి. స్టడ్స్ కూడా మనకి పెద్ద సైజ్ వచ్చేస్తాయి. అండ్ ఇక్కడ కనుక మనం చూసినట్లయితే మిడిల్ పార్ట్లో కృష్ణుడు వస్తారండి. నక్షి కాంబినేషన్లో కృష్ణుడు, అలాగే చుట్టూతా కూడా మనకి నవరత్నం స్టోన్స్ వస్తాయి. అలాగే ఇక్కడ చూసినట్లయితే కింద ఇలా మనకి బీడ్స్ పర్ల్ హ్యాంగింగ్లో హైలైట్ చేసేస్తారు. మనకి కొంచెం పెద్ద సైజ్ వస్తాయండి. లైట్ వెయిట్ కలెక్షన్ అనమాట ఇది మొత్తం కూడా. వీటికి మీకు పేరుగా పెండెంట్స్ ఉంటుంది. ఇలా ఓన్లీ earrings కావాలి అన్నా కూడా మీరు పిక్ చేసుకోవచ్చు. earrings వచ్చేటప్పటికి 12.3 గ్రామ్స్ వెయిట్లో ఉంటుంది. అండ్ ఇక్కడ చూస్తున్నాం కదా, ఇవన్నీ కూడా మనకి డిఫరెంట్గా ఉండే వాటిలో కొన్ని కలెక్షన్స్ అండి. మీకు ఏ ఐటమ్ పిక్ చేసుకున్నా కూడా మ్యాక్సిమం వేస్టేజ్ వచ్చేటప్పటికి 12% మాత్రమే ఉంటుంది. ఈ కలెక్షన్ మొత్తం కూడా మనం Khammam లో ఉన్న బ్రాంచ్ నుంచి చూస్తున్నామండి. కూకట్పల్లి, Hyderabad సరౌండింగ్స్ వాళ్ళైతే కూకట్పల్లి బ్రాంచ్కి కూడా విజిట్ చేయొచ్చు. అలాగే బుట్టల్లో ఇలా 3 బుట్టలు వచ్చి కాంబినేషన్ చాలా మంది లైక్ చేస్తూ ఉంటారు అండ్ డిఫరెంట్గా కూడా ఉంటుంది. అండ్ ఇది చూసినట్లయితే సైడ్కి మనకి పీకాక్ డిజైన్ వస్తుంది. 2 పీకాక్స్ వచ్చి కింద ఒక పెద్ద బుట్టిస్తారండి. అలాగే కింద కూడా చిన్న చిన్న బుట్టలు అయితే హైలైట్ చేస్తారు.
అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి లైట్ వెయిట్ అండి, బట్ చాలా హెవీ లుక్ ఉంటుంది. 19 గ్రామ్స్ వెయిట్లో వస్తుంది. మీకు ఏ ఐటమ్ పర్చేస్ చేసినా అందులో స్టోన్స్ కానీ, బీడ్స్ కానీ, పర్ల్స్ కానీ ఏదున్నా కూడా లెస్ అయిపోతుందండి. ఓన్లీ గోల్డ్కి మాత్రమే gold కాస్ట్ పడుతుంది. రిమైనింగ్ వాటికి అడిషనల్ ఛార్జెస్ వస్తాయి. చాన్బాలీలో ఇంకొక డిఫరెంట్ వెరైటీ అండి. చూసినట్లయితే ఇది మొత్తం కూడా మనకి పర్ల్ కాంబినేషన్లో ఉంటుంది. అండ్ పైన వచ్చేటప్పటికి ఒక చిన్న ఫ్లవర్ ఇచ్చేస్తారు స్టడ్ దగ్గర. అండ్ కింద వచ్చి ఛాన్స్ మనకి హాఫ్ మూన్స్ 2 లేయర్స్ వస్తాయండి. ఇక్కడ చిన్న ఒక పర్ల్ హ్యాంగింగ్ ఇచ్చేస్తారు. కంప్లీట్ కూడా పర్ల్ కాంబినేషన్లో వస్తుంది. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి 13.3 గ్రామ్స్ వెయిట్లో వస్తుందండి. అండ్ విడ్త్ కూడా మనకి బాగా వస్తుంది. ఇది పెద్ద సైజ్ ఉంటుంది అండ్ లైట్ వెయిట్లో ఉంటుందండి. మీరు ఇయర్కి పెట్టుకున్నా కూడా లైట్ వెయిటే ఉంటుంది. చాన్బాలీలో మాకు ఇంత పర్ల్ అలా వద్దండి, ఎక్కువ gold కావాలి అనుకునే వాళ్ళ కోసం ఇంకొక బ్యూటిఫుల్ ప్యాటర్న్ చూద్దామండి. అండ్ ఇది చూసారు కదా, బ్యూటిఫుల్ ప్యాటర్న్ అనమాట. మనకి gold ఎక్కువ హైలైట్ అవుతుంది and multi combination of stones ఉంటాయండి. పైన వచ్చి లక్ష్మీదేవి అమ్మవారు వస్తారు. అలాగే కింద వచ్చేటప్పటికి ఇలా చాన్బాలి. అండ్ మనకి కాంబినేషన్ కూడా చూసినట్లయితే రూబీ ఎమరాల్డ్ స్టోన్స్ వస్తాయి. అలాగే బీడ్స్ వచ్చి రూబీ అలాగే పర్ల్ హ్యాంగింగ్ హైలైట్ చేస్తారు. అండ్ ఈ చాన్బాలీస్ వచ్చేటప్పటికి మనకి 18.7 గ్రామ్స్ వెయిట్లో వస్తాయి. నెక్స్ట్ ఒక డిజైనర్ earrings కలెక్షన్ అండి. అండ్ ఇది వచ్చేటప్పటికి మీకు స్టడ్స్ కాంబినేషన్ వస్తుంది. అండ్ మనం కనుక ఇది చూసినట్లయితే కోరల్ కాంబినేషన్ అండి. పెద్ద స్టడ్ వచ్చి కింద ఇలా మనకి బ్యూటిఫుల్గా కోరల్ హ్యాంగింగ్ ఇచ్చేస్తారు. మనకి చాలా చోట్ల ఇలాంటి కలెక్షన్ దొరకదండి. బట్ Mukunda లో మీరు ఫ్యాక్టరీ అవుట్లెట్ ప్రైజెస్లోనే తీసుకోవచ్చు. అది కూడా మేకింగ్ ఛార్జ్ ఏమీ లేకుండా లెస్ వేస్టేజెస్లో. అండ్ ఇక్కడ చూసినట్లయితే ఇది సీసెట్ కాంబినేషన్ వస్తుందండి. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్గా ఉన్నాయి. అండ్ దీనికైతే మీకు పేరుగా పెండెంట్ కూడా వస్తుందండి. పెండెంట్ విత్ కంటే కాంబినేషన్ అనమాట. ఇది యాక్చువల్లీ సెట్ మీదది. మీకు ఇన్ కేస్ కావాలి అన్నా మీరు డిఫరెంట్గా తీసుకోవచ్చు. అండ్ కంటే కూడా మీరు చూడొచ్చండి, లైక్ ఇలా వస్తుంది మీకు. చాలా బాగుంది కదా. ఇది పెండెంట్, పెండెంట్కి ఎగ్జాక్ట్ మ్యాచింగ్ earrings వస్తాయి. అండ్ మనకి ఇలా కంటే టైప్లో వస్తుందండి. కంప్లీట్ కూడా ఎక్స్క్లూజివ్ కలెక్షన్, చాలా చాలా బాగుంటుంది. అండ్ మనకి ఇది వచ్చేటప్పటికి వెయిట్ 31 గ్రామ్స్ వస్తుందండి. పెండెంట్ అలాగే earrings మొత్తం కలిపి 31 గ్రామ్స్ వెయిట్లో వస్తుంది. అలాగే చైన్ వచ్చేటప్పటికి 10.7 గ్రామ్స్ వెయిట్లో వస్తుందండి. అరౌండ్ మనకి 40 గ్రామ్స్ 42 గ్రామ్స్లో ఈ కంప్లీట్ సెట్ అలాగే earrings కూడా మీరు పిక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ చాన్బాలీస్లోని ఇంకొక యూనిక్ ప్యాటర్న్ అండి. ఇదైతే చాలా చాలా బాగుంటుంది. నాకైతే పర్సనల్గా ఇలాంటి కలెక్షన్ అంటే చాలా ఇష్టం అనమాట. పైన వచ్చేటప్పటికి ఒక చిన్న రూబీ స్టోన్ ఇచ్చి ఒక ఫ్లవర్ డిజైన్ అనేది షర్ట్లో హైలైట్ చేస్తారు. అండ్ కింద వచ్చేటప్పటికి పీకాక్ డిజైన్ అండి. 2 పీకాక్స్ మిడిల్లో ఒక ఫ్లవర్ డిజైన్ ఎంబోజింగ్గా ఉంటుంది. అలాగే ఇక్కడ వచ్చేటప్పటికి లైక్ ఇలా అండి, రెండు బుట్టలు ఇచ్చి రెండింటిని జాయిన్ చేస్తే ఇలా పర్ల్స్ అయితే ఇచ్చేస్తారు. సూపర్గా ఉంటుందండి. అలాగే లైట్ వెయిట్లోనే వస్తాయి. ఇంత హెవీ ఉన్నా కూడా మనకి ఓన్లీ 13 గ్రామ్స్ వెయిట్ మాత్రమే వస్తుందండి. వీటిలో మనకి డిఫరెంట్ ప్యాటర్న్స్లో డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ కూడా ఉంటుంది. లైక్ ఇక్కడ పర్ల్ ప్లేస్లో మనకి బీడ్స్ కావాలి, రూబీస్, ఎమరాల్డ్స్, మల్టీ ఎలా కావాలి అన్నా కూడా మీకు డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి. అండ్ ఇది చూడొచ్చు, లైక్ సిమిలర్ ప్యాటర్నే బట్ డిజైన్ అనేది మారిపోతుంది.
రెండు కూడా చాన్బాలీస్ ఇలా మనకి హ్యాంగ్స్ వచ్చే టైపే అండి. బట్ కంప్లీట్ కూడా యూనిక్ ప్యాటర్న్స్ అనమాట. ఇది వచ్చి మనకి ఎమరాల్డ్స్ కాంబినేషన్ వస్తుంది. స్క్వేర్ షేప్ ఎమరాల్డ్ వస్తుంది. చుట్టూ కూడా మనకి సీజెడ్ స్టోన్స్ ఇస్తారు. అండ్ ఇక్కడ వచ్చేటప్పటికి ఇలా బ్యూటిఫుల్గా మనకి స్ట్రింగ్ వర్క్ వచ్చి ఇలా మనకి ఎమరాల్డ్ బీడ్స్ అనేది 4 లైన్స్ హ్యాంగింగ్ ఇస్తారండి. ఇవి వచ్చి మనకి 10.3 గ్రామ్స్ వెయిట్లో అవైలబుల్లో ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి బుట్టలండి, ట్రెడిషనల్ కాంబినేషన్. అండ్ బుట్టలు కూడా చూసారు కదా, ఇది యూనిక్ డిజైన్ వచ్చేస్తుందండి. కంప్లీట్ కూడా నక్షి ఫినిష్లో ఉంటుంది. అండ్ పైన వచ్చేటప్పటికి మనకి లక్ష్మీదేవి అమ్మవారు ఇస్తారు. అమ్మవారి కింద 2 పీకాక్స్ డిజైన్ ఇచ్చి ఇలా చిన్న చిన్న బుట్టలు వస్తాయండి. అండ్ కింద వచ్చేటప్పటికి పెద్ద బుట్ట, 3 బుట్టలు కాంబినేషన్లో వస్తుంది. అండ్ కింద కూడా మనకి ఒక చిన్న ఎమరాల్డ్ బీడ్ అనేది హైలైట్ చేస్తారు. ఇలాంటి కలెక్షన్స్ మనకి ముకుందాలో చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయండి. మనకి చిన్న స్టడ్స్ earrings దగ్గర నుంచి heavy bridal sets, diamond sets, silver jewellery అన్ని కలెక్షన్ కూడా అవైలబుల్లో ఉంటుంది. మీకు ఏ ఐటెం కావాలి అన్నా స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతుందండి. ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసేయండి. మీకు నచ్చింది సింగిల్ పీస్ అయినా సేఫ్గా కొరియర్ చేస్తారు. అలాగే ఈ బుట్టలు వచ్చేటప్పటికి మనకి 19.4 గ్రామ్స్ వెయిట్ వస్తుందండి. 19.5 గ్రామ్స్ వెయిట్లో ఈ బుట్టలు అయితే అవైలబుల్లో ఉన్నాయి. బుట్టల్లో కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటుందండి. మనం చూసినట్లయితే ఇది ఇంకొక వెరైటీ. లాంగ్ లెంత్ లైక్ చేసే వాళ్ళకి, బ్రైడ్స్కి హెవీ సెట్స్ మీద చాలా బాగుంటుంది. ఇదైతే కోరల్ కాంబినేషన్లో వస్తుందండి. ఇక్కడ మనకి రూప్ ఏమీ ఉండదండి, అమ్మవారు ఎక్కడా కూడా రూప్ ఉండదన్నమాట. పైన వచ్చేటప్పటికి ఇలా డ్రాప్ షేప్ ఇచ్చి కింద హ్యాంగింగ్ టైప్ ఇస్తారండి. డబుల్ స్టెప్ బుట్టలాగా ఉంటుంది. అండ్ కింద బుట్ట కూడా చూడొచ్చు, మనకి బ్రాడ్గా ఉంటుందండి, విడ్త్ ఉంటుంది. అలాగే పీకాక్ డిజైన్ వస్తుంది. ఆ పీకాక్స్ కూడా చూడండి ఎంత కార్వింగ్ ఎంబోజింగ్ డిజైన్ ఉంటుందో. అలాగే హ్యాంగింగ్ కూడా పర్ల్ అండ్ మనకి కోరల్తో పేర్ చేశారు. బ్యూటిఫుల్ జుమ్కాస్ అండి. అండ్ ఇది వెయిట్ వచ్చేటప్పటికి మనకి 21.7 గ్రామ్స్ వెయిట్లో ఉంటుంది. చాన్బాలీస్లో కానీ బుట్టల్లో కానీ మనకి డిఫరెంట్ వెరైటీస్ ఏది కావాలి అన్నా ముకుందకు ఒకసారి విజిట్ చేసేయండి. బయట మార్కెట్లో మీరు ఒకసారి ప్రైజెస్ చెక్ చేసుకొని ఇక్కడికి విజిట్ చేయొచ్చు. డెఫినెట్గా మీరు ప్రైజెస్తో సాటిస్ఫై అవుతారు. అండ్ డిజైన్స్ కూడా అంతే బాగుంటాయండి. అండ్ నెక్స్ట్ వన్ చాన్బాలీలో ఇంకొక వెరైటీ. అండ్ ఇది కూడా చాలా బాగుంది కదా, అని కూడా యూనిక్ కలెక్షన్స్ అండి. ఫస్ట్ ఇది వెయిట్ చూద్దాము. వెయిట్ వచ్చేటప్పటికి 23.2 గ్రామ్స్ వెయిట్లో ఉంటుందండి. అండ్ చూసారు కదా, కింద మనకి చక్కగా రష్యన్ బీడ్స్ ఇచ్చేస్తారు, ఎమరాల్డ్స్ కాంబినేషన్. అండ్ ఇదైతే పర్చీ వర్క్ కాంబినేషన్ ఉంటుందండి. పర్చీ వర్క్లో మీకు ప్యాటర్న్ అనేది హైలైట్ చేస్తారు. అండ్ ఇలానే మనకి ఇంకా యూనిక్ ప్యాటర్న్స్ కావాలి అనుకుంటే ఇదైతే అసలు చాలా బాగుంటుందండి. చూడండి ఎంత బాగుందో. సీజెట్స్ కాంబినేషన్లో కంప్లీట్ ఒక డిజైనర్ పీస్ అని చెప్పుకోవచ్చండి. Designer type of earrings అనమాట. స్టడ్స్ వచ్చేస్తాయి, బ్యూటిఫుల్ స్టడ్స్. అండ్ దీనికి పేరుగా మీకు నెక్ సెట్ కూడా ఉందండి. ఇది పెండెంట్ అలాగే earrings combination అండి. ఇది పెండెంట్ అనమాట. సేమ్ మనకి earrings ఏదైతే ఉంటుందో అలాగే పెండెంట్ వస్తుంది. ఇది డైమండ్ రెప్లికాస్ లాగా వస్తాయండి, మనకి ఎగ్జాక్ట్లీ డైమండ్స్ లాగా ఉంటుంది.
అండ్ మీకు కలర్స్ కూడా మంచి పేస్టల్ షేడ్స్ ఉంటాయి. మంచి డిజైనర్ శారీస్ మీదకి వాటి మీదకైతే చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. పెండెంట్ అలాగే earrings కలుపుకొని ఇవి సెట్ వస్తుందండి. 34.5 గ్రామ్స్ వెయిట్ ఉంటుంది. అలాగే దీనికి పేరుగా ఇది జస్ట్ మిక్స్ అండ్ మ్యాచ్ చేశారు. మీకు వద్దు అంటే వేరే ఏదన్నా కాంబినేషన్ మీరు ఆల్టర్నేట్ చూసుకోవచ్చు. దీనికి పేరుగా వీళ్ళు వచ్చేటప్పటికి పింక్, లైట్ పింక్ కలర్ తోటి బీడ్స్ చైన్ అయితే హైలైట్ చేశారండి, యాడ్ చేశారు. అండ్ మనకి ఈ బీడ్స్ చైన్ వచ్చి 12.9 గ్రామ్స్, 3 లైన్స్ వస్తుందండి బీడ్స్ చైన్. ఓన్లీ 12.9, అరౌండ్ మనకి 13 గ్రామ్స్ వెయిట్లో ఈ 3 లైన్స్ ఆఫ్ చైన్ అనేది వచ్చేటప్పటికి నక్షి కాంబినేషన్లో ఇంకొక డిఫరెంట్ జుమ్కాస్ అండి. ఇది కూడా మనకి కొంచెం షార్ట్ లెంత్ వస్తుంది, బట్ డిఫరెంట్గా ఉంటుందన్నమాట. అండ్ దీనిలో మనకి లక్ష్మీదేవి అమ్మవారు వచ్చేస్తారు. అమ్మవారు కూడా ఎంబోజింగ్గా ఉంటారు. సైడ్ కూడా ఇలా వైట్ కలర్ స్టోన్స్తో వస్తుంది. అండ్ పైన వచ్చేటప్పటికి మనకి ఒక మందిరం లాగా ఉంటుందండి. ఎలిఫెంట్ అంబారీ ఉంటుంది కదా, లైక్ అలా ఉంటుందన్నమాట. మనకి మందిరం లాగా ఉంటుంది. అండ్ కింద మొత్తం కూడా లక్ష్మీదేవి అమ్మవారితో jhumkas, emerald beads with pearl అయితే హ్యాంగింగ్ వచ్చేస్తుంది. మంచి డిజైనర్ వెరైటీస్ ఉంటాయండి. వీటి మీద మనకి మ్యాక్సిమం కూడా 2 to 12% మాత్రమే వేస్టేజ్ ఉంటుంది. no making charges అండి. అలాగే మీరు స్కీమ్లో కనుక జాయిన్ అయ్యారు అంటే మీకు వేస్టేజెస్ కూడా ఏమీ ఉండదు మీరు తీసుకున్న ఐటమ్కి. అలాగే అంతేకాదండి, స్కీమ్లో జాయిన్ అయిన వాళ్ళకి 11 మంత్స్ మీరు కనుక పే చేస్తే 12th month jewellers Mukunda jewellers showroom వాళ్ళే పే చేస్తారు. అది అడిషనల్ బోనస్ అయితే వస్తుంది. అలాగే చాన్బాలీలో ఇంకొక వెరైటీ అండి. పైకి లక్ష్మీదేవి అమ్మవారు వచ్చేస్తారు, కింద మొత్తం కూడా పచ్చి వర్క్ కాంబినేషన్లో చాన్బాలీ వస్తుంది. అండ్ పర్ల్ హ్యాంగింగ్ అయితే ఇచ్చేస్తారండి. ఇది కొంచెం మనకి చిన్న సైజ్ వస్తుంది. ఇక్కడ మిడిల్లో మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్ వచ్చి కింద పర్ల్ హ్యాంగింగ్ అనేది హైలైట్ చేస్తారు. అండ్ ఇది వచ్చేటప్పటికి 15.9 గ్రామ్స్ వెయిట్లో వస్తుందండి. మీరు ఏ ఐటమ్ తీసుకున్నా ఎంత స్టోన్ ఉన్నా, తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా స్టోన్ వెయిట్ అనేది లెస్ అయిపోతుందండి. ఓన్లీ గోల్డ్కే గోల్డ్ కాస్ట్ పడుతుంది. అలాగే స్టోన్స్కి సపరేట్ కాస్ట్ అనేది యాడ్. అండ్ నెక్స్ట్ సీజెడ్స్ కాంబినేషన్లో ఇంకొక బ్యూటిఫుల్ earrings అండి. ఇది కూడా మనకి పెండెంట్ కాంబినేషన్తో వస్తుంది. అండ్ ఇలా మనకి చిన్న earrings, ఇవి కంప్లీట్ కూడా మనకి డైమండ్ లుక్లో ఉంటాయి. బట్ ఇవి వచ్చేటప్పటికి సీజెడ్ కాంబినేషన్ అనమాట. కింద కూడా మనకి ఎమరాల్డ్ బీడ్ అనేది హైలైట్ చేస్తారు. పైన రూబీ స్టోన్ వస్తుందండి. ఇది 2 ఫినిషెస్లో ఉంటుందండి, gold అలాగే సిల్వర్ 2 ఫినిషెస్లో ఉంటుంది. అండ్ మనకి దీనికి పేరుగా పెండెంట్ వచ్చేటప్పటికి ఇలా వస్తుందన్నమాట. కొంచెం పెద్ద సైజ్ వస్తుందండి, మీడియం సైజ్ ఆఫ్ పెండెంట్ ఇలా వస్తుంది. ఎగ్జాక్ట్లీ మనకి ఆ ఇయర్ రింగ్ ఏదైతే కాంబినేషన్ ఉందో అలాగే పెండెంట్ వచ్చేస్తుంది. పెండెంట్ విత్ earrings వచ్చి 14.2 గ్రామ్స్ వెయిట్లో వస్తుందండి. అండ్ దీన్ని అయితే ఒక బ్యూటిఫుల్ కంటెతో పేర్ చేశారు. అండ్ ఇది కూడా మనకి లైట్ వెయిట్లో వస్తుందండి. ఓన్లీ 5.09 గ్రామ్స్ వెయిట్లో వస్తుంది. అండ్ కంప్లీట్ సెట్ కూడా మనకి అరౌండ్ 20 గ్రామ్స్ వెయిట్లో వచ్చేస్తుందండి. అండ్ మేకింగ్ ఛార్జెస్ కూడా మనకి ఏమీ ఉండవండి. ఏ ఐటమ్ తీసుకున్నా ముకుందాలో నో మేకింగ్ ఛార్జ్ ఉంటుంది. వేస్టేజెస్ కూడా చాలా తక్కువ ఉంటాయి. 2% నుంచి 12% వరకు మాత్రమే. నెక్స్ట్ ఇంకొక డిఫరెంట్ వెరైటీ అండి. లైక్ మనకి చిన్న బుట్ట వచ్చి ఇలా మనకి చైన్ ప్యాటర్న్ ఇలా వస్తుంది. మనం దీన్ని ఇలా మూవ్ చేసుకోవచ్చు అనమాట. మీకు ఫ్రంట్కి కావాలంటే ఫ్రంట్కి పెద్దగా, అలా బ్యాక్ కావాలంటే బ్యాక్కి పెద్దగా అలా సెట్ చేసుకోవచ్చు.
ఇది కూడా మనకి పర్ల్ విత్ బ్లాక్ బీడ్స్తో మీకు పేర్ చేశారండి. ఇందులోనే మనకి కలర్ ఆప్షన్ కూడా ఉంది. పర్ల్ విత్ ఎమరాల్డ్ బీడ్స్తో అయితే పేర్ చేశారు. అండ్ ఇవి వచ్చేటప్పటికి మనకి 4.4 గ్రామ్స్ వెయిట్లో వస్తుందండి. ఇవన్నీ కూడా మనకి డిఫరెంట్ వెయిట్స్లో మీకు ఎంత తక్కువ వెయిట్లో కావాలి అన్నా అవైలబుల్లో ఉంటాయి. అలాగే ఎక్కువ మనకి బ్రైడ్ కలెక్షన్, బ్రైడల్లో కూడా అవైలబుల్లో ఉన్నాయి. చూసారు కదా ఈరోజు కలెక్షన్. కలెక్షన్ అయితే చాలా బాగుంది కదా. నాకైతే చాలా బాగా నచ్చిందండి. I hope మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి. వ్యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.